హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే మీషో నుంచి ఒకటి ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. అది ఎలా వస్తుందో మా అక్క ఆత్రంతో దాన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడాను ఓపెన్ చేయడానికి కష్టపడుతుంది మా అక్కగారు. మా మేనమామ భార్య ఫ్రెండ్స్. మళ్ళీ అక్క అంటే మీరు ఎవరు ఎవరు అని అడుగుతున్నారు కదా, జాగ్రత్త అమ్మ, పగులుద్దేమో.
నేను బిల్లు కడతాలే పద్దు,
ఇంకా కొంచెం కట్ చేయరాదా?
నాకు భయం వేస్తుంది పద్దు.
భయపడవద్దులే. నేనైతే తర్వాత కట్ చేస్తానులే అని చెప్పా. యూట్యూబ్లో పెట్టేదానికైతే వీడియో తీయాలి, అదేదో నేనే తీస్తాను నువ్వు కానీ అని చెప్పా. వద్దమ్మా యూట్యూబ్ వద్దమ్మా అంటుంది, నేనే బలవంతంగా తీస్తున్నాను ఫ్రెండ్స్. నా దగ్గర కూర్చోడానికి కూడా భయపడుతున్నారు ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్. నేను ఎక్కడ యూట్యూబ్ షార్ట్ చేస్తాను అని భయపడుతున్నారు ఫ్రెండ్స్. ఇదైతే వావ్, కింద కొంచెం చేక.
గణేష్.
వావ్ ఫ్రెండ్స్, బాగా ఓపెన్ చేయి, అది కూడా అది కూడా ఓపెన్ చేయి, లోపల నుంచి బయటది.
గణేష్ కప్పు దాని. Okay okay.
Hi friends, ఇదైతే ఆల్ అవుట్ ఫ్రెండ్. ఇది ఆల్ అవుట్ మనం కెమికల్స్తో తయారు చేస్తారు కదా, ఇదైతే కర్పూరం పెట్టుకోవాలి ఫ్రెండ్స్ దాంట్లో అన్నమాట. కర్పూరపు వాసన వస్తుంది. నేనైతే మీషోలో చూసి బుక్ చేశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. Thank you Meesho.
ఛార్జింగా
ఛార్జింగ్లో పెట్టి తిరగదిప్పు దాన్ని అట్లాగా,
ఎలాగా
అలాగా అలాగ పెట్టాలి.
మా ఇవి హోల్స్లోకి వెళ్ళాలి. ఇంక ఇదేం
అక్కడ వచ్చేసి అది పెట్టాలి కర్పూరం.
ఇలాగ పెట్టాలా? ఇలాగ పెట్టి ఇక్కడ పెట్టాలి కర్పూరం. ఈ ప్లేట్ పెట్టి దీంట్లో కర్పూర,
పచ్చ కర్పూరం ఉంటుంది కదా, అది పెట్టాలి ఫ్రెండ్స్.
పచ్చ కర్పూరం అంటే మన లడ్డూలు వేసేది.
ఎలా ఎలా అనిపించింది అక్క నీకు చెప్పు?
చాలా బాగుంది పద్దు, ఇప్పుడు చూడలేదు ఈ మోడలు, బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీళ్ళకి చెప్పు హాయ్.
ఎంత హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు ట్రై చేసే పని అయితే ట్రై చేయండి.
మీషోలో తీసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
ఆర్గానిక్ కాబట్టి కెమికల్స్ ఏం లేదు కాబట్టి కొంతమందికి ఆల్ అవుట్ స్మెల్ పడదు కాబట్టి ఇదైతే కొంచెం ఆ కర్పూర వాసనకి ఇల్లంతా కూడా ఆహ్లాదంగా ఉంటుంది మనకి, బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి వీలుంటే.
బాగుంది ఫ్రెండ్స్, చూస్తాం మనం ట్రై చేసి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అయితే.
బా బాగుంది. ఈ ఈ బౌల్ వచ్చి వుడ్ లాగుంది, వుడ్తో ఉంది ఈ బౌల్. వుడ్ ఛార్జింగ్ పెట్టుకొని ఆన్ చేసి కర్పూరం లైట్ అంతా ఆన్ చేసి ఉండాలా? ప్రిస్క్రిప్షన్ చదివితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, బాగుంది, నాకైతే నచ్చింది. తక్కువ రేట్లో బాగుంది. One ninety six.
Okay friends, bye bye friends.
Okay friends, bye.